నమస్తే, నా పేరు అంకసాల రంగ. ఇది ఎన్నికల సమయం కాబట్టి రాజకీయాల మీద ఉన్న నాకున్న అవగాహన, రాజకీయ పార్టీల మీద ఉన్న నాకున్న పర్సెప్షన్, ఆ కోణంలో నుంచి నాకు తెలిసిన విషయాలు కొన్ని మీకు చెప్పాలనిపించింది. ఇంకా పోలింగ్ 10 రోజులే ఉంది కాబట్టి ఆల్రెడీ ఎవరికి ఓటేయాలని ఫిక్స్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. ఇది వాళ్ళ గురించి కాదు. ఎన్నికలు దగ్గర పడుతున్నా కూడా ఏ పార్టీకి వేయాలో కాస్త సందిగ్ధావస్థలో ఉన్న తటస్థుల కోసం కొత్తగా ఓటు హక్కు వచ్చి ఏ పార్టీని ఎంచుకోవాలి, అసలు ఈ రాజకీయాలంటే ఏంటి, రాజకీయాలను అర్థం చేసుకోవాలి అనే కోణంలోంచి నాకున్న అవగాహన మేరకు నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. అసలు ఇప్పుడు రాజకీయాలు అంటే ఎలా అర్థం చేసుకుంటున్నారంటే, ఏదో రాజకీయాలు అంటే కుట్రలు కుతంత్రాలు అనే కోణంలో అర్థం చేసుకుంటున్నారు. ఏదన్నా ఒక ఎవరికైనా న్యాయం జరగకపోతే దీని వెనక ఏదో పెద్ద రాజకీయం ఉంది, దీని వెనక రాజకీయ నాయకుల ప్రమేయం ఉంది అంటే రాజకీయాలు అంటే కుట్రలు కుతంత్రాలు, రాజకీయ నాయకులు అంటే ఈ పనులు చేస్తుంటారు అనే ఒక అర్థం చేసుకొని దాన్ని ఆమోదించే స్థాయికి అందరం వచ్చేసి ఉన్నాం. కనీసం కొత్తగా వచ్చే ఓటర్లైనా అసలు రాజకీయం అంటే ఏదో అసలు స్థూలంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. జనరల్గా ఇప్పటి వరకు ఉన్నది ఏంటంటే, రాజకీయం అంటే అదొక పార్టీ, పార్టీలో కొంతమంది సమూహంగా ఏర్పడి దానికి ఒక పేరు పెట్టి రాజ్యాధికారం కోసం చేసేదాన్నే రాజకీయం అనుకుంటున్నారు. అధికారంలో రావటమే పరమావధిగా చేసేది రాజకీయం అనుకుంటున్నారు. కానీ లార్జర్ కాంటెక్స్ట్లో ఆలోచిస్తే రాజకీయం అంటే అసలు రాజు అనేవాడు ఏం చేసినా సరే, ఒక రాజ్యంలో ఒక రాజు ఏం చేసినా అది ప్రజల బాగు కోసం దృష్టిలో పెట్టుకునే చేస్తాడు. దాన్ని రాజకీయం అంటారు. అంటే రాజు చేసే ఏ పనైనా సరే రాజకీయం. సపోజ్ దాన్ని కొంచెం మైక్రో లెవెల్కి వెళ్తే ఒక కుటుంబంలో తల్లిదండ్రులు చేసేది కూడా రాజకీయమే. తమ బిడ్డలు బాగుండాలని, వాళ్ళు మంచి పొజిషన్లో ఉండాలని, వీళ్ళు కష్టపడే వాళ్ళని చేయటం, అది కూడా రాజకీయమే. ఇంకా చెప్పాలంటే ఒక డాక్టరు ఒక రోగికి ఉపశమనాన్ని ఇవ్వటం కూడా రాజకీయమే. ఒక ట్రస్ట్ ద్వారా ఏదో ఒక సేవ ద్వారా చేయటం కూడా రాజకీయమే. అంటే ప్రతి క్షణం ప్రతి వ్యక్తుల మధ్య మన సంఘ జీవితంలో జరిగే ప్రతి ట్రాన్సాక్షన్లో రాజకీయ కోణం ఉంటుంది. కేవలం ఒక పార్టీ పెడతాను, అధికారంలోకి వస్తాను, అది రాజకీయం అనరు. రాజకీయం అంటే ఫైనల్గా సేవ అని దాన్ని అర్థం చేసుకోవాలి మనం. కానీ ఇప్పుడున్న రాజకీయాలు చూస్తూనే ఉన్నారుగా, అందుకని కొత్తగా వచ్చే ఓటర్ల కోసం చెప్పడం అనమాట ఇది. 1982లో ఆకలి రాజ్యం అనే సినిమా వచ్చింది. కమల్ హాసన్, బాలచంద్రల మూవీ. దాంట్లో అది నిరుద్యోగ సమస్య మీద తీసిన సినిమా. కమల్ హాసన్ ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అవుతాడు ఉద్యోగం కోసం. దాంట్లో కొన్ని ప్రశ్నలు అడిగే దాంట్లో భాగంగా ఒక ప్రశ్న, ఈ దేశ రాజకీయాలపై మీ అభిప్రాయం ఏంటి అని అడుగుతారు. అడిగితే కమల్ హాసన్ చెప్పే సమాధానం ఏంటంటే, మరి ఇక బాగుపడవు అనుకుంటాను అంటాడు. ఆ సినిమా వచ్చి 42 ఏళ్ళు అయింది. ఇటీవల 15 సంవత్సరాల క్రితం కూడా రజనీకాంత్ పార్టీ పెడతా అన్నప్పుడు ఆయన్ని మీరు కూడా పార్టీ పెట్టే ఉద్దేశం ఏముందని ఒక విలేకరు అడిగి ప్రశ్న అడిగితే, నేను కేవలం సినిమా నటుడిని మాత్రమే, మరీ అంత నటన నాకు రాదండి అన్నాడు. తర్వాత పార్టీ పెట్టాడు, అది వేరే విషయం. 2014 ఎన్నికల ముందో ఎన్నికల తర్వాతో నాకు సరిగ్గా గుర్తులేదు. Retired supreme court retired justice Markandeya Katju, ఆయన్ని మీరు ఓటేశారా అని అడిగిన ప్రశ్నకు సమాధానం ఆయన ఏం చెప్పాడంటే, 90% మూర్ఖుల మధ్యలో నిలబడి నేను ఓటేయను అన్నాడు. అప్పట్లో అది చాలా వివాదంగా జరిగింది. దానికి తర్వాత ఆయన ఏదో వివరణ ఇచ్చాడు. ఆ తర్వాత ఒక డెమోక్రసీ ప్రేమికుణ్ణి, డెమోక్రసీ అంటే అమితంగా ఇష్టపడే ఒక మేధావిని ఒక విలేకరి, మీకు డెమోక్రసీ అంటే ఎందుకు అంత ఇష్టం, మీకు నచ్చిన అంశం ఏంటని అడిగితే ఆయన దానికి ఇచ్చిన సమాధానం ఏంటంటే, డెమోక్రసీలో ఒకే ఒక్క బ్యూటీనెస్ ఉంది, ఎంతమంది పోటీ చేసినా ఒక వెధవే గెలుస్తాడు, అలా ఉంది పరిస్థితి. మరి వాళ్ళు అప్పులు తీసుకొచ్చుకొని కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఇవన్నీ చేసి కూడా వాళ్ళు మరి ఎందుకు ఇంత అపఖ్యాతి చెందుతున్నారనేది చాలా సీరియస్గా ఆలోచించాల్సిన విషయం ఇది. ఒకసారి 2013లో అంటే నేను మంతెన సత్యనారాయణరాజు గారి ఆశ్రమంలో ఒక నెల ఉన్నాను, ప్రకృతి ఆశ్రమంలో విజయవాడలో. గోపరాజు లవణం గారు, గోరా శాస్త్రి గారి అబ్బాయి, ఆయన ప్రముఖ గోరా గారు అంటే ఈ దేశంలో నాస్తికత్వాన్ని దేశమంతా పరిచయం చేసిన వాడు, చాలా పెద్ద హిస్టరీ ఉంది ఆయన గురించి. లవణం గారు ఈయన 1970 నుంచే నాస్తికోద్యమంలో ఉన్నాడు. తెలంగాణలో జోగిని వ్యవస్థ రూపుమాపడం కోసం ఆయన విశేష కృషి చేశాడు. ఆయన భార్య పేరు హేమలత లవణం. ఆవిడ ప్రముఖ కవి జాషువా గారి కూతురు.
ఇంకా మీకు సింపుల్గా అర్థం అవ్వాలంటే డాక్టర్ సమరం గారు అన్నయ్య, ఆయన ఒక 2 గంటలు ప్రసంగించడానికి ఆశ్రమానికి వచ్చాడు. ప్రపంచంలో అనేక విషయాలు, ఏ దేశం ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, వాటన్నిటితో పోల్చుకుంటే మనం ఎందుకు వెనకబడి ఉన్నాము, పరిశ్రమలు, వ్యవసాయం, అసలు మీరు ఏది అడిగినా సరే ఏది అడిగినా చెప్పేస్తున్నాడు. ఆయన 2013లో, తర్వాత 2 ఏళ్ళకి 2015లో చనిపోయాడు అనుకుంటాను ఆయన. మీరు అసలు ఏది అసలు అడగటమే ఆలస్యం, ఏది అడిగినా సరే చెప్పేస్తున్నాడు. సరే, ఫైనల్గా ఒక ప్రశ్న, ఇక్కడ మన రాజకీయాలు మన వ్యవస్థలు ఇంత భ్రష్టు పట్టిపోయినాయి కదా, మరి దానికి ఏం చేయాలి అని ఒక ప్రశ్నకి ఆయన ఏమన్నాడంటే చాలా విలువైన సమాధానం ఇచ్చాడు. మనుషుల్ని గాడిలో పెట్టడానికి వ్యవస్థలు నిర్మించుకున్నాము, మరి వ్యవస్థలు గాడి తప్పినప్పుడు ఏం చేయాలి అంటే తిరిగి మనిషే గాడిలో పెట్టాలి అన్నాడు. ఒక్కసారిగా నాకు అంతకుముందున్న ఇంక ఈ రాజకీయాలు బాగుపడవు అనే పరిస్థితి నుంచి ఒక్కసారిగా దాన్ని ఏమంటారు, పారాడైమ్ షిఫ్టింగ్, దృక్పథ మార్పు. అప్పటి నుంచే కొంచెం మనకి చేతనైనంతలో ఏదైనా చేద్దాము అనేది, అప్పటిదాకా ఈ వ్యవస్థలు లొసుగులను వాడుకొని మనం ఎలా బతకాలి అనే కాన్సెప్ట్ నుంచి మనం కూడా సొసైటీకి ఏదో ఒకటి చేయకపోతే కరెక్ట్ కాదు అనే ఒక ఆలోచనకు వచ్చాను. ఆయన 2015లో చనిపోయాడు. అయితే 2014లో అక్కినేని నాగేశ్వరరావు గారు చనిపోయినప్పుడు సుద్దాల అశోక్ తేజ గారు సంతాప సభలో రెండే రెండు ముక్కలు చెప్పి దిగిపోయాడు. ఏమిటంటే, నాగేశ్వరరావు గారు బడికెళ్ళని ఆచార్యుడు, గుడికెళ్ళని తాత్వికుడు. 2015లో ఆయన చనిపోయినప్పుడు కరెక్ట్గా నాకు ఆ వర్డ్ గుర్తొచ్చింది. ఈయన చదివింది 7వ తరగతి మాత్రమే. అసలు ప్రపంచంలో ఏది అడిగినా చెప్పగలిగే స్థాయిలో ఉన్నాడు అతను. అంటే ఇంకా అసలు అంటే కొద్దిసేపట్లో చెప్పేది కాదు, ఆయన ఒక ఎన్సైక్లోపీడియాగా కనిపించాడు అప్పుడు. సరే, ఇప్పుడంటే ఇక సెల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు ఇట్లా చూసుకుంటున్నాం. అవి ఏమి లేనప్పుడే అంత ప్రభావం చూపించాడు. ప్రస్తుతం రాజకీయ నాయకులు తీరు చూస్తుంటే అసెంబ్లీలో కానీ, వాళ్ళు మాట్లాడే భాష కానీ, అసలు ఎటువైపు వెళ్తుంది ఈ రాజకీయం అనేది అర్థం కాని పరిస్థితి అన్నమాట. ఇది సీటు రాకపోతే గందరగోళం పడిపోవటాలు, ఆఫీసులు తగలబెట్టాలు, ఒకసారి నాకు తెలిసి గాంధీ భవన్ అంతా పగలగొట్టేశారు. Last month March second week, third week Tamil Nadu నుంచి ఈరోడ్డు ఎంపీ గణేష్ మూర్తి అనుకుంటా, ఆయన 3 సార్లు ఆల్రెడీ ఎంపీకి చేశాడు, ఎమ్మెల్యేకి చేశాడు. ఎండిఎంకే పార్టీ అనుకుంటాను. పొత్తుల్లో భాగంగా సీటు రాకపోతే సూసైడ్ చేసుకున్నాడు. అసలు అధికారం కోసం అసలు ఎంత చేయాలో అంత చేస్తున్నారు. ఏదో అసలు ఏడ్ చేస్తున్నారు, పెడబొబ్బలు పెట్టేస్తున్నారు, గందరగోళం పడిపోతున్నారు. పాత సినిమాలో నాగభూషణం సినిమా డైలాగ్ ఒకటి గుర్తొస్తుంది, పెళ్ళాం లేచిపోయి ఎదురింట్లో కాపురం పెట్టినా తట్టుకోగలను కానీ అధికారం పోతే తట్టుకోలేను రా అంటాడు. అలా ఉంది అసలు రాజకీయ నాయకుల పరిస్థితి. మరి ఎందుకు ఇంత దారుణమైన పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది అంటే అసలు ఇంత చేసి అసలు ఈ సేవ చేసే ఉద్దేశంతో వస్తున్నారా లేకపోతే ఏందనేది? కానీ అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే లాస్ట్ 2019లో వైజాగ్ నుంచి ఒక ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే, ఈ ఆనపర్తి రెడ్లని అక్కడ ఫేమస్లే, వడ్డీలకు ఇస్తుంటారు 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు వడ్డీలకి. లాస్ట్ ఎలక్షన్ తీసుకొచ్చిన డబ్బులు ఇంతవరకు కట్టలేక నానా ఇబ్బందులు పడుతున్నాడు. ఈ సీటు వద్దురా బాబు అనుకునే పరిస్థితికి వచ్చాడు, అప్పులు కట్టలేక, దాన్ని రికవర్ చేసుకోలేక. ఫైనల్గా ఖర్చు పెట్టి ఎక్కువ సఫర్ అవుతుంది వాళ్ళే. కానీ దాంట్లో గ్లామరా లేకపోతే అధికారం కోసం వెంపర్లాట, అసలు అదొక ఐడెంటిటీ క్రైసిస్ తెలియదు, కానీ దానికి విపరీతమైన పోటీ. అసలు మనకి ఆ సీటు రాకపోతే చచ్చిపోదాం అనేంత పరిస్థితులు. నేను, నా తర్వాత నా కొడుకు, నా తర్వాత మానవుడు, అసలు ఏంటో అసలు అది రాజకీయం అని మళ్ళీ తిరోగమన దిశగా మధ్యయుగాల్లోకి తీసుకెళ్లే పరిస్థితిలో ఉన్నారు. దీన్ని కంపల్సరీగా ఎక్కడో చోట మార్పు రావాలి కదా. అందుకని ఓటేసే ముందు యువత కూడా ఆలోచించాల్సింది, మనం ఎవరికి వేస్తున్నాం ఓటు, వాళ్ళు ఏం చేస్తారు, ఆ పార్టీలు అయింది అంటే ప్రభుత్వాలు కూడా ఇక్కడ అర్థం చేసుకోవాలి. మనం జాగ్రత్తగా ప్రభుత్వాన్ని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అధికారం రావడం కోసం ముందున్న ప్రభుత్వం కంటే వాళ్ళు ఏదో హామీలు, అడ్డమైన హామీలు ఇచ్చి వచ్చేస్తారు. వీళ్ళు ఆ తర్వాత దానికంటే ఇంకా ఎక్కువ హామీలు, కేసీఆర్ భాషలో చెప్పాలంటే అడ్డం పొడుగు హామీలు విపరీతంగా ఇచ్చేయటం, అవి చేయలేక నానా ఇబ్బందులు పడటం. సంక్షేమం ఎప్పుడైనా సరే ఒక పరిధి దాటితే ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి.
నాకు తెలిసి ఏ డెవలప్డ్ దేశమైనా సరే విద్యా వైద్యం దగ్గరే సంక్షేమం ఆగిపోయింది. సరే, ఎక్కడంటే ఇంకా కొన్ని చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు పై వర్గాలు ఏవైతే ఉన్నాయో, మధ్యతరగతి పై వర్గం, పై మధ్యతరగతి వర్గం, రిచ్ వర్గం, సూపర్ రిచ్ వర్గం. ఎందుకంటే వాళ్ళే ప్రభుత్వాన్ని వెనక నుంచి నడిపించేది కాబట్టి వాళ్ళకి ప్రభుత్వం ఏమైనా పర్లేదు, ప్రజలు ఏమైనా పర్లేదు, వాళ్ళకి ఏం ఇబ్బందులు ఏమి ఉండవు. కానీ ఆ సంక్షేమ సైజు పెరిగే కొద్దీ నష్టపోయేది ఎవరంటే మధ్యతరగతి జనం దిగువ మధ్యతరగతికి పడిపోతారు. దిగువ మధ్యతరగతి జనం పేదల కింద మారుతారు. ఆల్రెడీ పేదలుగా ఉన్నవారు బిలో పావర్టీ లైన్లోకి వచ్చేస్తారు. ఎప్పుడు ఇంకా ప్రభుత్వం ఏ సంక్షేమం చేస్తుంటుందా, ఎవరు ఎక్కువ హామీలు ఇస్తారా అనే దాని వైపే ఉంటుంది. వాడు ఎప్పుడు ఇంకా దరిద్రంలోనే ఉంటాడు. ప్రభుత్వాలు కూడా ఎక్కువ ఆలోచించకుండా మనకి వాళ్ళు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా సాల్వ్ చేయదగ్గ సమస్యలు ఎన్నో ఉంటాయి, కానీ అవి చేయరు. ఎందుకంటే సామాన్యుడికి ఎప్పుడు ఏవో సమస్యలు ఉండాలి. వాడు ఫ్రీ అయితే వీళ్ళ గురించి ఆలోచిస్తాడు కదా, వీళ్ళు ఏం చేస్తున్నారని, అది వాళ్ళకి ఇష్టం ఉండదు. ప్రభుత్వం అవసరం ప్రజలకి ఎప్పుడు ఉండేలాగా ప్లాన్ చేస్తుంటారు. భరత్, అది మహేష్ బాబు సినిమా భరత్ అని నేనులో ఒక పార్టీలో అదే దేవదాస్ కనకాల మహేష్ బాబుతో అంటాడు, 50 సంవత్సరాల నుంచి రైతు సమస్యలపై ఉద్యమాలు చేస్తానే ఉన్నాం, రాత్రికి రాత్రి సమస్యలు పరిష్కారం అయిపోతే ఇంకా మనల్ని గుర్తుపెట్టుకునేది ఎవడు అంటాడు. కరెక్ట్గా ప్రభుత్వాలు కూడా అదే, ఎప్పుడు ప్రజలకు సమస్యలు ఉండాలి, వాళ్ళు ఏదో చేస్తున్నట్టు ఉండాలి, వాళ్ళ ఉనికి కాపాడుకుంటూ ఉండాలి, ఫైనల్గా జరుగుతుంది అది. అయితే మనకి సిస్టమ్ మీద ఎంత ఫెయిల్ అయినా కానీ ఏదైనా జరిగినా సరే మనకి ఇంతకంటే వేరే ఆప్షన్ లేదు. మనం చెప్పేది విని న్యాయం చేస్తారా అనే డౌట్ ఉన్నప్పటికీ ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిందే. మనకు అందే న్యాయం ఒక జీవితకాలం లేట్ అవుద్ది అని తెలిసినా కూడా ఈ కోర్టు మెట్లు ఎక్కాల్సిందే. ప్రతి వచ్చే ఎన్నికల్లో మనం ఓటేయాల్సిందే, మనకు వేరే ఆప్షన్ లేదు. అలా అని ఓటు మాండేటరీ చేస్తారా? అది చేయరు. ఓటు కంపల్సరీ చేసి లేదా విపరీతం ఫైన్లు ఉన్న దేశాల్లో 90% ఓటింగ్ ఉంటుంది. ఇక్కడ 60% మించి ఓటింగ్ అసలు 60-70 మించి అసలు ఎక్కడ ఉండట్లా. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు రాజకీయాల పట్ల అంత ద్వేషభావ ఏహభావంతో ఉన్నారు, వాళ్ళు ఓటింగ్కి రావట్లా. వీళ్ళు కూడా దాన్ని కంపల్సరీ ఏం చేయరు పొలిటికల్ లీడర్స్. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఓట్లు వేయడానికి వస్తే వాళ్ళకే డౌట్, మనకి వేయరేమో అని. మరి ఈ సంస్కరణలు ఎవరు తీసుకురావాలి తెలియదు. ఎప్పటికప్పుడు అధికారంలో రావాలన్న కసితోనే ఉంటున్నారు తప్పితే వేరే ఆప్షన్ లేకుండా పోయింది. అయితే మనం ఏం చేయాలి? ఉన్నవాళ్ళలో బెటర్మెంట్, తక్కువ హానిపరులు ఎవరు, పోనీ కొంచెం బెటర్మెంట్ ఎవరు చేయగలరు, ఇంకెంతకంటే మనకు వేరే దారి లేదు. అసోసియేషన్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ADR అనే సంస్థ ప్రతి ఎన్నికలకి వాళ్ళు అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ పోటీ చేసేవాళ్ళలో నేర చరిత్రలు ఎంతమంది, ఇవన్నీ ఎప్పటికప్పుడు బయట పెడతా ఉంటుంది. అది సీరియస్గా పరిగణనలో తీసుకునే విశ్వసనీయత ఉన్న సంస్థ. 44,123 సీట్లు ఉన్న అసెంబ్లీ సీటు దేశంలో దాదాపుగా 39.5% అంటే 40% దాదాపుగా క్రిమినల్ కేసులు ఉన్నవాళ్ళే. దాంట్లో మళ్ళీ సీరియస్ నేరాలు చేసిన వాళ్ళు 28% ఉన్నారు. ఎంపీల్లో ఇంకొంచెం ఎక్కువ మందే ఉన్నారు. ఇంకా చెప్పాలంటే అధికార పార్టీ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సరే, ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చి చేద్దాము అంటే వాళ్ళు రానివ్వకపోతుంటారు. అన్ని హంగులు ఉండాలి ఇవన్నీ. అంటే మనం చేయాల్సింది ఏంటంటే, సరే అంత దూరం ఎందుకు, మన ఏపీ అసెంబ్లీ కూడా 57% దాకా వాళ్ళ లెక్క ప్రకారమే 57% మంది క్రిమినల్స్ ఉన్నారు. సీరియస్ నేరాల్లో వాళ్ళు అదే స్థాయిలో 25% దాకా ఉన్నట్టున్నారు. ఎప్పటికప్పుడు మనం ఉన్న వాటిలో బెటర్మెంట్ ఎవరు, అసలు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని ఏదో చేద్దామని కంఫర్ట్ జోన్ వదిలిపెట్టేసి ఇంట్లో భార్యల్ని తల్లిని తిట్టించుకొని కంఫర్ట్ లైఫ్ వదిలేసి ఏదో చేద్దామని వస్తున్నాడు. కనీసం అటువంటి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా. వాళ్ళ తర్వాత వాళ్ళకున్న ఆదర్శాలు ముందుకు తీసుకెళ్తారా లేదా అనేది తర్వాత, రాజకీయాల్లో సస్టైన్ అవుతారా, ప్రధాన పార్టీలో శాండ్విచ్ అయిపోతారా అనే తర్వాత సంగతి. ముందైతే ఒక అవకాశం ఇవ్వాలి కదా. కనీసం అతనుకున్న ఆదర్శాల్లో 5% మార్పు తీసుకురాగలిగిన చాలా బెటర్ కదా. నాకు తెలిసి ఏపీ రాబోయే ఎన్నికల్లో ఈ కొత్తగా చేయబోయే ఓటర్లు, తటస్థ ఓటర్లు ఈ కూటమి అభ్యర్థులకు మాత్రమే ఓటేయండి. ఫైనల్ నేను చెప్పదలుచుకుంది అది. 1960లో అనుకుంటా మహాకవి జాషువా గారు ఒక రాజకీయాలను ఉద్దేశించి ఒక మాట, నాలుగు మాటలు చెప్పారు. అవేంటంటే, గుణం లేని పాలకుడు కులం గొడుగు పడతాడు, మానవత్వం లేని పాలకుడు మతాలను రెచ్చగొడతాడు, పనితనం లేని పాలకుడు ప్రాంతాల మధ్య చిచ్చు పెడతాడు, అది అసలు దేశమంతా అమలవుతున్నట్టుంది ఆయన 1960లో చెప్పిన మాట. దాదాపుగా అదే టైంలో శ్రీశ్రీ కూడా ఇంకో మాట అన్నాడు. అది మన ఏపీ రాజకీయాలకు అన్వయించేలాగా చెప్తాను. ఏదో పొడి చేస్తా అని అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజంగానే పొడి చేసింది తడిగా ఉన్న రాష్ట్రాన్ని. నమస్తే.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.